తొమ్మిదిన్నరేళ్ల తెలంగాణ కేసీఆర్ నాయకత్వాన ప్రభుత్వంలో సుమారు 4.5 లక్షల కోట్ల రూపాయలు, మేమేదో రుణమాఫీ చేస్తే 31,000 కోట్లు అయితే ఇంత గొప్పగా చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఆ ఫిగర్ని ఏదో పెద్ద ఆకాశానికి అంటేటట్లు మీటర్ పెట్టి చూపించే ప్రయత్నం చేస్తున్నారు. సంతోషం, రైతుకు ఎంత ముట్టినా we are happy. కానీ మేము 4.5 లక్షల కోట్ల రూపాయలు ఇచ్చినమే తెలంగాణ ప్రభుత్వం మొత్తం పాలనా కాలంలో ఖర్చు పెట్టిన దాంట్లో సింహభాగం వ్యవసాయ రంగానికి పెట్టినాం. ఇది కాదని లేని వాస్తవం కాదా? దీంతోనే కాదా ఇవాళ తెలంగాణ పల్లెసీమలని బాగుపడ్డాయి? దీంతోనే కదా ఇవాళ మొత్తం ఎక్కడ చూసినా కూడా అద్భుతంగా గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి అయి హౌసింగ్ యాక్టివిటీ విపరీతంగా పెరిగి ప్రజలంతా మళ్ళీ గ్రామాలకు వచ్చి బతుకుతున్నారు. వలసలు ఆగిపోయి పచ్చదనం పెరిగి ఉపాధులు పెరిగి వ్యవసాయం మీద మక్కువ పెరిగి ఆర్థిక ఆదాయం పెరిగి రైతులది తొమ్మిదిన్నర ఏండ్ల కాలంలో ఏటేటా ఏటేటా ఒక్కొక్క అడుగు ముందలికి పోయి రాష్ట్ర రైతాంగం కుదుట పడ్డది. భారతదేశంలో గణనీయమైనటువంటి రికార్డు స్థాయి పంటలు నమోదు చేస్తుంది. సుమారు 4.5 లక్షల కోట్ల రూపాయలు. మేమేదో రుణమాఫీ చేస్తే 31,000 కోట్లు అయితే ఇంత గొప్పగా చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఆ ఫిగర్ని ఏదో పెద్ద ఆకాశానికి అంటేటట్లు మీటర్ పెట్టి చూపించే ప్రయత్నం చేస్తున్నారు. సంతోషం, రైతుకు ఎంత ముట్టినా we are happy. కానీ మేము 4.5 లక్షల కోట్ల రూపాయలు ఇచ్చినమే తెలంగాణ ప్రభుత్వం మొత్తం పాలనా కాలంలో ఖర్చు పెట్టిన దాంట్లో సింహభాగం వ్యవసాయ రంగానికి పెట్టినాం. ఇది కాదని లేని వాస్తవం కాదా? దీంతోనే కాదా ఇవాళ తెలంగాణ పల్లెసీమలని బాగుపడ్డాయి? దీంతోనే కదా ఇవాళ మొత్తం ఎక్కడ చూసినా కూడా అద్భుతంగా గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి అయి హౌసింగ్ యాక్టివిటీ విపరీతంగా పెరిగి ప్రజలంతా మళ్ళీ గ్రామాలకు వచ్చి బతుకుతున్నారు. వలసలు ఆగిపోయి పచ్చదనం పెరిగి ఉపాధులు పెరిగి వ్యవసాయం మీద మక్కువ పెరిగి ఆర్థిక ఆదాయం పెరిగి రైతులది తొమ్మిదిన్నర ఏండ్ల కాలంలో ఏటేటా ఏటేటా ఒక్కొక్క అడుగు ముందలికి పోయి రాష్ట్ర రైతాంగం కుదుట పడ్డది. భారతదేశంలో గణనీయమైనటువంటి రికార్డు స్థాయి పంటలు నమోదు చేస్తుంది.